Anchor Rashmi Gautam తరచుగా ఏదో ఒక వివాదంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎదుర్కొంటూ ఉంటుంది. నెటిజన్లు ఆమెని ఎక్కువగానే టార్గెట్ చేస్తుంటారు. rashmi పాపులర్ యాంకర్ గా, నటిగా రాణిస్తోంది. యాంకర్ rashmi gautam తరచుగా ఏదో ఒక వివాదంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎదుర్కొంటూ ఉంటుంది. నెటిజన్లు ఆమెని ఎక్కువగానే టార్గెట్ చేస్తూ ఉంటారు. గుంటూరు టాకీస్ చిత్రంలో rashmi చాలా బోల్డ్ గా నటించి మెప్పించింది. బుల్లితెరపై కూడా సొగసు వెదజల్లుతూ కనిపిస్తూ ఉంటుంది. rashmi యానిమల్ లవర్ కూడా. జంతువులకు ఎలాంటి ఆపద జరిగినా rashmi వెంటనే సోషల్ మీడియాలో స్పందిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో పలు సందర్భాల్లో rashmi ట్రోలింగ్ కి గురైంది. అయితే జనవరి ఇరవై రెండున అయోధ్యలో చారిత్రాత్మక ఘటం చోటు చేసుకుంది. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా తాను కూడా ఇంట్లో కాషాయ చీర ధరించి శ్రీరాముడికి పూజలు చేస్తున్నట్లు rashmi పేర్కొంది. తనని ఎంతమంది ట్రోల్ చేసినా తాను చేసే పనులు చేస్తూ ఉంటానని rashmi పేర్కొంది. జనవరి ఇరవై రెండున రెండవ దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలని శ్రీరాముడు సీతామాత తమ ఇంటికి తిరిగి వచ్చారని శుభ సందర్భం ఇది అంటూ rashmi ట్వీట్ చేసింది. అప్పటి నుంచి rashmiకి సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎదురవుతూనే ఉంది. ఒక నెటిజన్ అత్యంత తీవ్ర స్థాయిలో అసభ్యకరంగా దూషించాడు. అతడికి rashmi gautam ఘాటుగా బదులిచ్చింది. నేను బిల్లులు కట్టకుండా ఎగ్గొట్టానా? నా తల్లిదండ్రులను, కుటుంబాన్ని రోడ్డు మీద వదిలేశానా? నేను ట్యాక్సులు కట్టడం లేదా? నేను ఏమైనా ఇల్లీగల్ పనులు చేస్తున్నానా? ఒకవేళ అలాంటి పనులు చేస్తున్నట్లయితే నాపై కేసులు పెట్టండి. అసలు మీ దృష్టిలో లంగా పనులు అంటే ఏంటి? కాషాయం చీర కట్టుకొని రామనామస్మరణతో ఉండే నన్నెందుకు రెచ్చగొడుతున్నారు? ధర్మాన్ని, కర్మని ఆధ్యాత్మికంగా బ్యాలెన్స్ చేయడమే సనాతన ధర్మం గొప్పతనం అంటూ rashmi కౌంటర్ ఇచ్చింది. మరో నెటిజన్ rashmiని ట్రోల్ చేస్తూ, మీరు నిజంగానే సనాతన ధర్మం పాటిస్తున్నట్లు అయితే మీరు వెంటనే సినిమాల్లో, టీవీ షోల్లో నటించడం మానేయాలి. అసభ్యకరమైన కంటెంట్ చూపించకూడదు. పబ్లిక్ ని రెచ్చగొట్టే విధంగా ఎక్స్పోజింగ్ చేయకూడదు. ఇవన్నీ ఆపేసి బెటర్ సొసైటీ కోసం ప్రయత్నించాలి అంటూ ఓ నెటిజన్ మండిపడ్డాడు. అతడికి కూడా rashmi తనదైన శైలిలో సమాధానం ఇచ్చింది. లేదు, నేను సినిమాలు, షోలు చేయడం మానను. మనది అభివృద్ధి చెందుతున్న కల్చర్. కామసూత్ర పుట్టిన నేలపై మనమున్నాం. మీరు మీ మైండ్ ని ఓపెన్ గా ఉంచుకొని మెచ్యూరిటీగా సాధించండి. మన మహిళలు ఎంతో సాధించగలరు అంటూ rashmi పేర్కొంది.